నమస్తే, welcome to L P news. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లాలోని సాయికృష్ణ థియేటర్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ భాస్కర్ యాదవ్, డాక్టర్ భాస్కర్ యాదవ్ అని భాస్కర్ యాదవ్ డైరెక్షన్లో సినిమా అయితే రావడం జరిగింది, చిట్టి పొట్టి అని. ఆ చిట్టి పొట్టి సినిమాకి సంబంధించి ఒకసారి పబ్లిక్ టాక్ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అన్న, సినిమా ఎట్లా ఉంది?
ఫిలిం చాలా బాగుంది. చిట్టి పొట్టి సినిమా కుటుంబ సమేతంగా చూడవలసిన సినిమా ఇది. భాస్కర్ యాదవ్ గారు మన మెట్పల్లి ప్రాంతంలో పూట మేడిపల్లి గ్రామంలో కూడా ఆర్థోపెడిక్ డాక్టర్గా ఉండి ఇటువంటి సినిమాలు తీసేదానికి చాలా సంతోషం ఉంది. కుటుంబ సమేతంగా చూసి ఆ ఒక్క కుటుంబం లోపల మన ఇంటి లోపలనే జరుగు జరిగిందా ఆ అటువంటి కంటే కళ్ళలో నీళ్ళొచ్చే విధంగా కుటుంబంలో ఒక చెల్లిని, ఒక తల్లిని, ఒక పేరెంట్స్ అందరినీ చూసిన విధంగా సినిమా తీసిండు. ఆ ఇటువంటి సినిమా తీసినానికి భాస్కర్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్య ధన్యవాదాలు.
ఇప్పుడు మీరు ఫ్యామిలీ తోటి వచ్చారా మొత్తం?
నేను సింగిల్గా వచ్చిన ఫ్యామిలీ తోటి ఇప్పుడు మండే మండే నాడు ఫ్యామిలీ తోటి వచ్చి ఖచ్చితంగా సినిమా చూపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా.
ఫ్యామిలీ కూడా వచ్చు కదా మొత్తం అయితే ఫ్యామిలీ?
హండ్రెడ్ పర్సెంట్ వంద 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 శాతం ప్రతి కుటుంబము చూడవలసిన సినిమా ఇది. కనువిప్పు, ప్రతి కుటుంబంలో కనువిప్పు వచ్చే పిక్చర్గా దీన్ని భావిస్తున్నాము.
ఏం సందేశం ఉంది మొత్తానికి?
సెంటిమెంట్. ఇంత ఇంతకుముందు బలగాం సినిమా ఒక రకంగా విధంగా ఉంటే ఈ చిట్టిపోటు ఒక సినిమా ఆ రోజే కన్ను కన్నీళ్ళు వచ్చినాయి మాకు, మళ్ళీ ఈ రోజే కన్నీళ్ళు వచ్చినాయి. ఒక కుటుంబం లోపల మన ఇంటి ఇంటి లోపల జరుగు జరుగుతుంది ఈ సినిమా అన్నది అటువంటి భావన కలిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది.
అమ్మ మీరు చెప్పండి, ఎట్లా అనిపించింది?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
మీరు చెప్పండి.
బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది. Very sentiment.
బాగుందా?
బాగుంది.
అన్న ఎట్లుంది cinema?
Super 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 duper.
ఎట్లుందా అన్న?
మేము చూడలేం కానీ చూస్తామని చెప్పిందని బట్టి.
ఎట్లుందా అన్న సినిమా?
Super super super.
సినిమాలో ఆ సన్నివేశాలు కొన్ని
చాలా చాలా బాగుంది. చాలా కళ్ళు క్లైమాక్స్ సాంగ్ అయితే హైలైట్ ఉంది. ఇక చెప్ప అది చెప్పస్తలేదు కదా.
భాస్కర్ యాదవ్
చాలా బాగుంది సార్. భాస్కర్ సార్ గారు, మీ దగ్గర నేను వర్క్ చేస్తున్నా కానీ ఈ సినిమా మీరు ఒక కథగా, ఒక మాటలు కానీ, ఒక డైరెక్టర్ నిర్మాత కానీ చాలా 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 బాగా తీశారు సార్. భాస్కర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బాగా చాలా హిట్ అవుతుంది సినిమా. చూసాం సార్.
చూసారండి మీరు సినిమా? ఎలా ఉంది సినిమా?
మామయ్యనే.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
చూసారా ఇప్పుడు? ఫ్యామిలీ తోటి వచ్చారా?
సూపర్, చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
చాలా బాగా చాలా బాగుంది. బంధాలు అనుబంధాలు అన్ని కలిపి కనిపిస్తాయి.
బంధాలు అనుబంధాల గురించి భాస్కర్ సార్ గారు బాగా చేశారు. మరచిపోనమ్మా నేను మరవలేనమ్మా సాంగ్ ఇట్టు సాంగ్ ఓకే ఇట్టు మరచిపోనమ్మా నిన్ను మరవలేనమ్మా ఇట్టు సూపర్ సాంగ్ బాగా నచ్చింది. ఇది కుటుంబ సంబంధం అందరికి కూడా వచ్చే సినిమా,
చూడాల్సిన సినిమా అందరూ.
ఒకసారి పెద్ద మనుషులు కూడా అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎట్లుంది అన్న? ఎట్లుంది?
దాసరి భాస్కర్ యాదవ్ డైరెక్టర్ గారు కథ, దర్శకత్వం, మాటలు, పాటలు, మన భారతీయ సాంప్రదాయ కళలు కాపాడినవాడు హరి, మంచి మంచి యాక్టరు.
ఏదైనా ఒక పాట పాడురు కదా.
ఏది ఆయన గురించి అంటే ఇక అది మనం ఆయన గురించి పాట పాడలేము కానీ మర్చిపోనమ్మా ఈ పాట అయితే స్ట్రాంగ్ మన నంబర్.
సినిమా ఎట్లుంది ఇప్పుడు మొత్తానికి?
చాలా బాగుంది, అంటే మరీ ఇక దూసుకోపోతున్నాడు భాస్కర్ యాదవ్, దూసుకోపోతున్నాడు
చాలా బాగుంది.
అంటారా మరి?
బాగా కొట్టేస్తాడు, కొట్ట- ఖచ్చితంగా కొట్టేస్తాడు.
హిట్ కొట్టేస్తుంది.
మన మనం సినిమా చూస్తుంటే ఫస్ట్ బోర్ రావద్దు, మళ్ళీ చూస్తూ చూస్తూ పోతుంటే ఎక్కడ ఉన్నామని అనిపిస్తుంది. అంత
దసరా, ఈ దసరాకు ఫ్యామిలీకి మొత్తం ఎంటర్టైన్మెంట్.
అదే ఎంటర్టైన్మెంట్ బాగా, చాలా చాలా అంటే చాలా.
బాబు చెప్పండి, ఎట్లుంది మూవీ? ఎట్లుంది?
బాగుంది, క్లైమాక్స్ బాగుంది. అన్న చెల్లెల అనుబంధం, ఈ తెగిపోయిన బంధుత్వం కలపడానికి ఈ రోజుల్లో హైదరాబాద్ పోయి జాబులు చేస్తూ దూరం అయిపోతున్నాం చుట్టాల మందరం ఎవరు. ఇప్పటి జనరేషన్ బట్టి ఈ చిన్న మాత్రం సూపర్ డూపర్.
ఎట్లుంది అన్న సినిమా ఎట్లుంది?
ముఖ్యంగా ఫస్ట్ మన భాస్కర్ యాదవ్ సార్ గారికి ధన్యవాదాలు. ఈ నేటి సమాజంలో బంధాలు బంధుత్వాలు అందరూ మర్చిపోయి ఉద్యోగరీత్యా పట్టణానికి వెళ్ళిపోయి వర్క్ చేసుకుంటూ చుట్టాలు ఎవరో, మన జనరేషన్ కి బంధువులు ఎవరో, మన మేనత్త ఎవరో, మన మేనత్త కొడుకులు ఎవరో ఎవరికి వెళ్ళని ఆ, పరిస్థితి ఉంది. ఈరోజు భాస్కర్ యాదవ్ గారు ఈ సినిమా నిర్మించి మన బంధాలు బంధుత్వాలు ఎలా ఉన్నాయో, మన సొంత చెల్లి అయితే ఇంటిలో పెళ్లి చేస్తే అప్పగింతలప్పుడు ఆ సీన్ గాని ప్రతి ఒక్క సన్నివేశం చాలా బాగుంది. ధన్యవాదాలు సార్.
మీరు రియల్ ఎస్టేట్ అయ్యారా? మేము అక్కడనే ఉన్నట్టుగా ఏమన్నా అనిపిస్తుందా? సన్నివేశాలు?
కంపల్సరీ ఈ మూవీ చూసిన వారందరూ మన ఇంటిలో జరిగినట్టే, కంపల్సరీ మన ఊర్లో లోకల్లో జరిగినట్టు కళ్ళకు అద్దినట్టు సీన్ ఉంది. ప్రతి ఒక్కరు కుటుంబంతో చూడవలసిన సినిమాగా అందరం మేము కోరుకుంటున్నాం. దసరాకు ఈ మూవీ మంచి హిట్ కోరుకో కొడతామని హండ్రెడ్ పర్సెంట్ మేము కోరుకుంటున్నాం.
భయ్యా ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
పెద్దలు వీళ్ళందరూ చెప్పిన మీదకి వెళ్ళి మాకు మా ఊరు వ్యక్తి డాక్టర్ భాస్కర్ గారు ఇంత మంచి సన్నివేశాన్ని తీసినందుకు మా ఊరికి ఎంతో గొప్పగా అనిపిస్తుంది. మా ఊరు తరపున సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
సినిమా సూపర్ ఉంది. సినిమా
ఉంటది. సినిమా అన్న చెల్లిది సూపర్ ఉంది. అందులో ఒక ఫ్యామిలీ బంధం, ఒక పల్లెటూరు లెక్క ప్రతి ఇంటింటికి ఈ సినిమా చూడాల్సిన విధంగా ఉంది.
చిన్న పిల్లల నుంచి ముసలి వరకు చూసా
అందరు చూడొచ్చు, చిన్న పిల్లల నుంచి ఫ్యామిలీ పిల్లలు అందరు చూడొచ్చు.
డెబ్బై ఏడు దాకా
మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యువత చూడాలి. ఈ తరానికి యువతకు ఇప్పుడు ఈ సినిమా అవసరం. ఎందుకంటే ఆ పోన్ పోన్ తరాలకి ఇప్పుడు ఈ సినిమా ఏంటంటే బంధాలు ఎటువంటిది, బంధం ఏ- ఎక్కడి నుంచి ఎటువంటి ఎటువంటి బంధం వస్తుంది అనేది కూడా ఇప్పుడు ఇప్పుడున్న యువత మర్చిపోతురు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యువత చూడాలి.
యువత యూతే బంధం అనేది ఏర్పడుతుంది.
ఎట్లా ఎట్లుంటది? ఎట్లున్నది సినిమా? ఎట్లున్నది?
ఈ సినిమా ఒక మాట చెప్పాలంటే ఐదు సంవత్సరాల డెబ్బై సంవత్సరాల వరకు ప్రతి కుటుంబ సభ్యులందరూ చూడదగ్గ సినిమా. నేను నా మనసులో ఉన్నది ఒకటి చెప్తున్నా, ఈ సినిమా దసరా వరకు హిట్ అవుతుందని నా భావిస్తున్నా.
ఒకసారి ఇక్కడ కూడా తెలుసుకుందాం, అటు తెలుసుకుందాం. ఎట్లుంది భయ్యా సినిమా? ఎట్లుంది సినిమా? చూసి అసలు మీరు?
చూసిన ఇప్పుడే, సూపర్ ఉంది సినిమా.
ఎట్లుంది? బాగుందా? కేక్ అంటారా? చూడొచ్చా?
చూడొచ్చు.
దసరా మూవీకి ఎంటర్టైన్మెంట్ అంటారా?
మస్తు ఉంది, సూపర్.
చెప్పు. ఆ, ఇంకా చూడలేవా?
ఓకే, చూసిరా సినిమా? చూసిరా? ఎట్లుంది సినిమా?
సినిమా చూసిన, చాలా బాగుంది.
బాగుందా?
అన్నా చెల్లెల సెంటిమెంట్ కానీ
మొత్తానికి అయితే సెంటిమెంట్ వర్కౌట్ అయిందంటారా?
చాలా వర్కౌట్ అయింది.
చూడొచ్చా ఫ్యామిలీ తోటి?
ఫ్యామిలీ తోటి అందరూ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ చూడొచ్చు. చాలా బాగుంది. అన్ని అనుబంధాలు గుర్తుకొస్తాయి మనకు.
అవునా?
చాలా ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. ఎంటర్టైన్మెంట్, కమర్షియల్ యాంగిల్ అన్నీ చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. ఫైవ్కి ఫైవ్ మార్క్స్ ఇచ్చారు.
సో రివ్యూ అయితే మొత్తానికి అయితే చాలా పబ్లిక్ అయితే చెప్తారు, పాజిటివ్ గా చెప్తా ఉన్నారు. సో చూడాలి మరి పబ్లిక్ పబ్లిక్ రివ్యూ అయితే ఇలా ఉంది.